నమస్తే ప్రేక్షక దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. భారతదేశం మొత్తం దద్దరిల్లిపోతుంది. అంటే అద్భుతమైన పాన్ ఇండియా లెవెల్లో బాబు డైరెక్టర్ బోయపాటి గారు అన్ని లాంగ్వేజీల్లో అలా అలా పువ్వులు ఎదజల్లుతుంటే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. దానిలో మేము భాగస్వాములు కావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ సినిమా భగవంతుడు ఆయన క్రియేట్ చేసుకొని కరెక్ట్ ఆ పాత్రని దిద్దేరు. ఆ డైరెక్టర్ బోయపాటి గారు మనసు లోపలికి వచ్చి బాబు గారు ఆయనలో కల్పితం అయిందనేది తెలుస్తుంది. ఇది మనుషుల ద్వారా సాధ్యమయ్యేది కాదు. ఇది భగవంతుడు సృష్టించబడిందే ఈ క్యారెక్టర్ అనేది మాకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇంతమంది అభిమానుల మధ్యలో ఆ థియేటర్ల మధ్యలో ఏడుస్తూ వాళ్ళ ఆనందాన్ని ఉప్పొంగుతున్నప్పుడు అంత అద్భుతం అనిపించింది అనమాట. Thank you. ఇలాంటి అద్భుతమైన సినిమాలో మేము కూడా భాగస్వాములు కావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మా స్టంట్ టీమ్స్ బాబుకు ఒకటి చెప్పాలి. ఎందుకంటే ఆ క్లైమాక్స్లో బాబు అలాంటి చలిలో కూడా అలాంటి అద్భుతమైన వర్క్ చేసి జనాల్లో ఎంత మెచ్చుకొని అలా యాంగ్జైటీ అవుతున్నారంటే మీరు చేసిన కష్టం, మిమ్మల్ని మేము ఎంతో కష్టపెట్టామన్నమాట. ఆ క్లైమాక్స్లో కూడా ఆ చలిలో కూడా ఎంత కష్టపెట్టాము. ఆ కష్టం జనం ఆనందపడుతుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. Thank you. మీరు మనస్ఫూర్తిగా ఆ కష్టపడపోతే ఇంత ఆడియన్స్లో ఇంత ఆదర్శన రాదనమాట. అందుకని మీ కష్టమే ఈరోజు అందరూ ఆనందపడుతున్నారు. థియేటర్ చూసి కళ్ళమ్మ నీళ్లు పెట్టి అసలు ఆ థియేటర్లో పూనకాలు వస్తున్నాయి అంటే మీరు పడ్డ కష్టం.
చాలామంది థియేటర్స్కి వెళ్ళి మేము క్లైమాక్స్ సినిమా చూసి బయటకు వస్తున్నప్పుడు ఒక టెంపుల్లో నుంచి వచ్చిన ఫీల్ వచ్చింది అంటున్నారు. బట్ చాలా తర్వాత సినిమాని టెంపుల్ ఒక గుడిగా ఊహించిన సినిమా క్రియేట్ చేసినందుకు బోయపాటి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాగే Akhanda 1, 2 కాకుండా అలా కంటిన్యూ సిరీస్గా చేయాలని, ఇలాంటి దైవ చింతన, భగవంతుడి చింతన ప్రతి మనిషిలోంచి దూరం అవుతున్న కాలంలో ఆ దైవ చింతన గుండె నిండా నింపాలి. అది ధర్మము అంటే ధర్మానికి ఉన్న గుణము, భగవద్గీత గురించి, సనాతన ధర్మం గురించి ప్రతి మనిషిని, చిన్నపిల్లలు కూడా ఇది ఒకటి సత్యం ఉందని తెలిసేలాగా చేసిన బోయపాటి గారికి సమపూర్వకంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే ఇదంతా దేవుడికి thanks చెప్పాలి. మేము క్లైమాక్స్ చేస్తుండగా చాలా చాలా ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేసినా కానీ భగవంతుడే మాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా ఇంత దూరం తీసుకొచ్చినందుకు భగవంతుడి హృదయపూర్వక thanks.
అలాగే మా స్టంట్ టీం మా భద్రన్న thank you. మాకు రైట్ హ్యాండ్ లాగుడు మా భద్రన్న, మా స్టంట్ టీం ఈ సందర్భంగా అందరూ సపోర్టింగ్ చేసి బాబు గారిని అంత పిల్లవాళ్ళలాగా చూసుకొని ఆయన అన్ని షాట్లు చేసేలాగా మాకు సపోర్ట్ చేసిన, మా రోప్ షాట్ చేసి మా దాన్ని చేసిన మా బద్దాన్ని మనస్ఫూర్తి thank you. మా టీం అందరికీ, మా సన్ మా రాహుల్, మా తోటి మా అప్డేట్ వర్షన్ రాహుల్ రామతావా, thank you, thank you, thank you. మాకు కావాల్సింది ధన్యవాదాలు అందరికీ.